Hi friends, welcome back to Bhaskar Gandla real estate YouTube channel. ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వీడియో మీకు నచ్చినట్లయితే వాట్సాప్లో లింక్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. ఫుల్ వీడియో కోసం Bhaskar Gandla real estate YouTube channel visit చేయండి. మీరు ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ అతి తక్కువ ధరకే మేము ముందుకు ఇలాంటి తీసుకొని రావడం జరిగిందండి. Thirty six acres mosambi garden sale కావడం జరిగిందండి. Hyderabad near గా ఒక ప్రాపర్టీ సేల్ కావడం జరిగింది. Telangana state B T road bit అండి. యాదాద్రికి thirty kilometre distance, Eluru to సిద్దిపేటకి seven kilometre డిస్టెన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ సేల్ కావడం జరిగిందండి. త్రీ బోర్వెల్స్ అవైలబుల్లో ఉన్నాయి. Acre cost sixty four lakhs quote చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ కావాలి అనుకున్న వారు ఇంట్రెస్టెడ్ బయర్స్ మాత్రమే వాట్సాప్లో లింక్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. రోడ్ ఫెసిలిటీ కూడా సఫిషియెంట్గా అవైలబుల్లో ఉందండి. క్లియర్ టైటిల్, సింగ్ డైరెక్ట్గా ఓనర్తోనే మీటింగ్ కనెక్టివిటీ చేయడం జరుగుతుందండి. మీకు ఈ యొక్క ప్రాపర్టీ కావాలి అనుకున్న వారు ఇంట్రెస్టెడ్ బయర్స్ మాత్రమే వాట్సాప్లో లింక్ షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ డాక్యుమెంటేషన్ సైట్ విజిటింగ్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ల్యాండ్కి సంబంధించిన అద్దెలు చెక్ చేసుకోవచ్చు. Land revenue mandal head quarter document manual verification చేసుకున్న తర్వాత, లాయర్ లీగల్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క ప్రాపర్టీ నచ్చినట్టయితే పర్చేజ్ చేయవచ్చు. అలాగే ఈ వీడియో ఇవి ఈ ల్యాండ్కి సంబంధించిన వీడియోలో ఇన్ఫర్మేషన్ మొత్తం పోస్ట్ చేయడం జరిగిందండి. ఈ యొక్క ప్రాపర్టీ నుంచి మీరు ప్రాపర్టీ డెవలప్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ తీసుకోవడం జరుగుతుంది. Bhaskar Gandla real estate YouTube ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో agriculture lands, development lands, houses, P G building rentals, petrol pumps different different కేటగిరీలో అప్లోడ్ చేయడం జరిగిందండి. మీకు ఏ యొక్క ప్రాపర్టీ నచ్చినా ఆ ప్రాపర్టీ వీడియో లింక్ని వాట్సాప్లో షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. అలాగే మన ప్రాపర్టీకి వీడియో సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం జెన్యున్గా ఉన్న వారికి మాత్రమే డీటెయిల్స్ షేర్ చేయడం జరుగుతుందండి. ఈ వీడియోలో నా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం జనరల్ వెరిఫికేషన్ కోసం మాత్రమే, డైరెక్ట్గా ఓనర్తోనే మీటింగ్ కనెక్టివిటీ చేయడం జరుగుతుందండి. మీకు ప్రాపర్టీ అండ్ ప్రైస్ నచ్చినట్టయితే అగ్రిమెంట్ అమౌంట్ కానీ అడ్వాన్స్ అమౌంట్ కానీ ఓన్లీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారానే చేసుకోవడం జరుగుతుంది. విత్ రిజిస్ట్రేషన్ టైంలో ల్యాండ్కి సంబంధించిన ఫ్యామిలీ మొత్తం సిగ్నేచర్ చేసుకోవాలి. అలాగే రిజిస్ట్రేషన్కి టూ డేస్ ముందే గవర్నమెంట్ సర్వే ద్వారా బౌండరీ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ల్యాండ్ పర్చేజ్.